లో చాలా వెరైటీస్ అయితే తెప్పించాము. ఇదే మేడం, హాలిడేస్ వల్ల క్యాజువల్ గా యూస్ చేసుకోవాలన్నా సరే చాలా బాగుంటాయి.
అవును.
ఏదైనా సరే 200 రూపీస్ అయితే పడుతుంది. ఏ కలర్ కావాలో మార్క్ చేసి పెట్టండి. ఆ కలర్ మన దగ్గర ఏ బుట్టలు అయితే అవైలబుల్ ఉందో అదే.
ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అండ్ nakshatra silks, ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక 3 షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి nakshatra silks, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షర్టింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి sarees కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి sarees ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము nakshatra silks అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. అందుకు నచ్చిందనే వీడియో అనుకుంటున్నాను. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది nakshatra silks. మా షాప్ వచ్చేసి Vijayawada వంటలోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరు నుండి వచ్చినట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసండి. ఇదేంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం అంత దూరం నుండి వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదనుకోండి, మీరు ఇంత దూరం వచ్చిన తర్వాత ఇబ్బంది పడతారు. కాబట్టి ఒక్కసారి ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్ కానీ షాప్ టైమింగ్స్ ఇవన్నీ కూడా తెలుసుకుని వస్తే మీకైతే ఈజీగా పని అయిపోద్ది. ఇకపోతే మీరు బయట ఊరు నుండి వస్తారు కాబట్టి మీకు ఇక్కడ ఎగ్జాక్ట్ లొకేషన్స్ అయితే తెలియదు. అందుకని మీకు ఎక్కడైనా అడ్రస్ తెలియక ఆగిపోయినట్టయితే మాకు కాల్ చేయండి ఒకసారి. అంటే దగ్గర ఉంటే మా కుర్రోని మీ దగ్గరికి పంపిస్తాము, ఈజీగా వచ్చి తీసుకొచ్చేస్తారు. లేదంటే మీకు nakshatra silks మీకు గూగుల్ మ్యాప్స్ లో టైప్ చేస్తే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చేసింది. అదే కాకపోయినా వాట్సాప్ లో మెసేజ్ చేయండి, అంటే లొకేషన్ చెప్పి మెసేజ్ చేస్తే మీకు అయితే లొకేషన్ పెడతాము. దాన్ని బట్టి మీరు వచ్చేయచ్చు. ఇక్కడ వచ్చిన తర్వాత మీరు మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంటే మీకు కెనాల్ రోడ్ అంటారు. కెనాల్ రోడ్ నుండి మీరు పొట్టిస్వామి వీధి లోపలికి ఎంటర్ అయిన తర్వాత 10-15 అడుగులు వేయగానే ఎడం చేతి వైపు స్టార్టింగ్ లోని ఎడం చేతి వైపు కుసుమ అరుణాథ్ మార్కెటింగ్ అనే బోర్డుతో ఒక చిన్న సందు అయితే ఉంటుందండి. ఆ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా మీకు 4-5 షాప్స్ మొత్తం కూడా సిరి టెక్స్టైల్స్, nakshatra silks అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మొత్తం కూడా మావేనండి. అంతా కూడా హోల్సేల్ షాపులు. అంటే ఎవరికైనా ఇంటి దగ్గర బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ, రీసెలర్స్ వాళ్ళకి కానీ, హోల్సేలర్స్ వాళ్ళకి కానీ ఎప్పటికప్పుడు మన దగ్గర కొత్త కలెక్షన్స్, మంచి మంచి offers అయితే మీకు ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాం మేము.
ఓకే అండి, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి మనకంతా కూడా ఇప్పుడు స్పెషల్ ఆఫర్ లో జార్జెట్ బుటా sarees అండి. ఈ జార్జెట్ బుటా వచ్చేసి మనకి సిల్వర్ జరీ వీవింగ్ తో వస్తాయి. సిల్వర్ జరీ వీవింగ్ తో మనకైతే క్లాత్ కూడా మంచి స్మూత్ ఫినిషింగ్, చాలా బాగుంటుంది క్వాలిటీ. మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఇదిగోండి.
ఓకే, మొత్తం స్టోన్ వర్క్ వచ్చినట్లుంది.
అవును మేడం, పైన అంతా మనకి షుగర్ వర్క్ డిజైన్ వస్తుందండి హైలైటింగ్ కి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ పళ్ళు అండి.
ఓకే,
వీటిలో కలర్ చార్ట్ వచ్చేసి 6 పీసెస్ కలర్ చార్ట్ వస్తుందండి ఒక బండిల్ కి. 6 పీసెస్ కూడా చాలా సూపర్ ఉంటాయి. ఇది పళ్ళు మొత్తం కూడా మనకి జరీ వీవింగ్, సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. ఇది మేడం, ఇది శారీ మొత్తం కూడా బుట్ట డిజైన్ అయితే ఇలా వస్తుందండి. కింద మనకి బార్డర్ కానీ శారీ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం మంచి హైలైట్.
ఓకే.
అందులో మనకి ఎంత కూడా ఇది డార్క్ కలర్ కాంబినేషన్ మీద మనకి సిల్వర్ బుట్ట అయ్యేపాటికి చాలా నిండుగా చాలా నీట్ గా అయితే కనిపిస్తుంటుంది. ఇది మేడం శారీ మొత్తం అది. ఇది వచ్చేసి blouse Piece.
Blouse. Okay.
Blouse piece కూడా మనకి సింపుల్ సెల్ఫ్ వీవింగ్ అయితే వస్తుంది. డిజైన్ ఏదో డిజైన్ అనేది అయితే ఉంటుంది. మొత్తం కూడా చూసారా, షుగర్ వర్క్ డిజైన్ రావడం వల్ల మనకైతే హైలైటింగ్ కి అంటే నైట్ వేర్ పార్టీస్ కి ఫంక్షన్స్ కి అయితే మాత్రం చాలా బాగుంటుంది.
Okay.
ఇవన్నీ ఏంటంటే మనకి బాక్స్ ప్యాకింగ్ తో వస్తాయండి. బాక్స్ ప్యాకింగ్ అయితే మనకి దాదాపుగా 650 ఆ రేట్లు ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం. ఏ పీస్ అయినా తీసుకోండి, మీకు కేవలం 550 రూపీస్ పడుతుంది.
Only 550 rupees.
Only 550 rupees కి అండి. అది కూడా మనకి 6 పీసెస్ 6 కలర్స్, మంచి కలర్ చార్ట్ అండి అది కూడా.
Okay.
ఇది మేడం, ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ. నెక్స్ట్ ఇది వచ్చేసి వైలెట్ కాంబినేషన్. ఇది రాయల్ బ్లూ షేడ్ వస్తుంది. దీనిలోనే గ్రీన్ అండ్ పింక్. ఇలా మొత్తం మీ కింద ఓపెన్ చేసింది కూడా వచ్చేసి 6 కలర్స్, మొత్తం 6 కలర్స్ చార్ట్ బండిల్.
Okay అండి.
ఇలా బండిల్ బండిల్ వస్తుంది. అయితే దీనిలో ఒక చిన్నది ఉందండి. ఇది వచ్చేసి మనకి మీకు చూపించింది ఇది బుట్ట డిజైన్ ఇది ఉంది కదా, మ్యాంగో బుట్ట ఉంది కదా, దీనిలో మనకి కొంచెం ఇలా యానిమల్ డిజైన్ కావాలంటే పికాక్ వస్తుందండి. ఇది మేడం, ఇలా పికాక్ డిజైన్ కూడా వస్తుంది. ఇవేంటంటే మనకి సింగిల్ పీస్ బండిల్స్ అవడం వల్ల ఇవన్నీ ఏ బండిల్లో ఏ డిజైన్ వస్తుంది అనేది మనం చెప్పలేము. ఇది మేడం, ఇది వచ్చేసి ఇలా పికాక్ డిజైన్ వచ్చింది.
ఓకే. భలే ఉంది.
నెక్స్ట్ దీంట్లో మనకి ఈ ఎలిఫెంట్ అంటే ఈ యానిమల్ డిజైన్స్ వద్దు అనుకుంటే కనుక దీంట్లోనే మనకి బిగ్ బుట్ట కూడా ఉంది. అంటే ఇందాక మీకు చూపించింది చిన్న బుట్ట కదా, ఇది వచ్చేసి మనకి పెద్ద బుట్ట డిజైన్ అయితే వస్తుంది. ఇది ఇలా పెద్ద బుట్ట వస్తుంది.
ఓకే. డైమండ్ షేప్ అట్లా.
నెక్స్ట్ మనకి ఇందాక చూపించిన ఆ చిన్న బుట్టలోనే ఇంకొక డిజైన్ కూడా ఉందండి. ఇది మేడం, ఇది ఇంకొక బుట్ట డిజైన్. ఇలా మనకి ఏంటంటే జస్ట్ బుటాస్ అనేది అయితే మారుతూ ఉంటాయి. ఒకవేళ మీకు స్పెషల్ గా చిన్న బుట్టలో కావాలంటే స్మాల్ బుటాస్ అని పెట్టేసేయండి, లేదు పెద్ద బుటాస్ కావాలంటే పెద్ద బుటాస్ లో కావాలని పెట్టేసేయండి. అంతేగాని దాంట్లో మళ్ళీ మనకి ఏంటంటే మనకి అదే బుట్ట అంటే ఆ మ్యాంగో బుట్టనే కావాలి ఇదే బుట్ట కావాలని కాదండి. ఏ కలర్స్ అన్ని కూడా అన్నిటిలో ఉంటాయి కాబట్టి జస్ట్ మీరు బుట్ట ఒక్కటి సెలెక్ట్ చేసుకోండి. కలర్స్ అన్ని కూడా మిక్స్ సెట్ అయితే కనుక సెట్ అని మెసేజ్ చేసేయండి. సింగిల్ పీస్ వెరైటీ కావాలంటే కనుక ఏ కలర్ కావాలో మార్క్ చేసి పెట్టండి. ఆ కలర్ మన దగ్గర ఏ బుట్టలు అయితే అవైలబుల్ ఉందో అదైతే మీకు పంపించడం జరుగుతుంది. ప్రత్యేకంగా మనకి యానిమల్ ఏదైనా వద్దు అనుకుంటే కనుక నో యానిమల్స్ అని మెసేజ్ పెట్టండి, దాన్ని బట్టి మేము పంపిస్తాం. ఇవైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ వచ్చేసి కేవలం 550 రూపాయలు పడుతుంది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకైతే ప్యూర్ కాటన్ sarees అండి. ఈ కాటన్ sarees లో మన కంపెనీ ఐటమ్ వచ్చేసి సర్వోదయ కంపెనీది. మొత్తం కూడా మనకైతే బాక్స్ ప్యాకింగ్ వెరైటీతో వస్తుంది అంతా కూడా.
ఇదే మేడం, ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి సర్వోదయ ప్రింట్స్ అండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా హెవీ క్వాలిటీతో వస్తాయి. ఇదైతే మనకి డిజైన్స్ అన్ని కూడా మనకి మిక్స్ లాట్ లో చాలా వెరైటీస్ అయితే తెప్పించాము. ఇదే మేడం,
sarees అండి ఇవి, కాటన్ sarees?
ప్యూర్ కాటన్ sarees అండి. మనకైతే మాత్రం డిజైన్స్ వెరైటీస్ మోడల్స్ చాలా ఉంటాయి. ఇదంతా కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ వెరైటీతో వస్తాయండి. బాక్స్ వచ్చేసి మీకు 12 పీసెస్ అలా వస్తాయి.
ఓకే.
ఇదంతా ఇప్పుడు మనకి రీసెలర్స్ వాళ్ళు, హోల్సేలర్స్ ఆల్రెడీ ఐటమ్స్ కాటన్ sarees లో అమ్మే వాళ్ళు అయితే మాత్రం చాలా బాగా చెప్తారు ఈ ఐటమ్స్ గురించి, అంత బాగుంటుంది క్వాలిటీ. ఇదే మేడం, ఇది వచ్చేసి శారీ డిజైన్ మొత్తం ఇలా వస్తుందండి. ఇదే ఫోటో వచ్చేసి ఇలాగా మొత్తం క్యాటలాగ్ డిజైన్ అంతా కూడా మీకు చూసారు కదా.
ఓకే. ఇలా ఉంటుంది.
సేమ్ పళ్ళు డిజైన్ ఇదంతా కూడా మనకి ఎలా అయితే ఫోటో ఉందో అలానే వస్తుంది. ఇదే
ఓకే.
ఇది శారీ వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ఇదే శారీ డిజైన్ మొత్తం చూడండి ఎంత బాగుందో. దీనికి వచ్చేసి మనకి శారీ విత్ బ్లౌజ్. అయితే ఇవన్నీ ఏంటంటే మనకి ప్రజెంట్ ఇప్పుడు ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చామండి. ఈ సమ్మర్ అంతా కూడా మనకి కాటన్ sarees మేము ఆల్రెడీ చెప్పాం మన కస్టమర్స్ కి మంచి రీజనబుల్ కాస్ట్ లో హెవీ హెవీ క్వాలిటీస్ అన్ని ఇస్తాము, కాటన్ sarees లో కొత్త వెరైటీస్ అన్ని చూపిస్తామని చెప్పి వాళ్ళ కోసం మనం అయితే ప్రత్యేకంగా ఇప్పుడు అయితే ఆఫర్ తీసుకొచ్చాము.
బాగుంది.
ఇవి ఏంటంటే మనకి ఈ సేమ్ ఇదే ఫ్లవర్ డిజైన్ లో కలర్ షర్ట్ అనుకోండి రేట్ ఎక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి మిక్స్ లాట్ వల్ల మనకి ఏంటంటే రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది, సేమ్ మనకైతే హెవీ క్వాలిటీస్ వస్తాయి. దానివల్ల ప్రజెంట్ ఇప్పుడు మనకి సర్వోదయ sarees ఏదైనా సరే మీకు కేవలం 449 రూపాయలు పడుతుంది. అది కూడా శారీ విత్ బ్లౌజ్ తో వస్తుంది.
449.
449 రూపీస్ కి వస్తుంది.
ఓకే.
ఇదే మేడం, ఇప్పుడు ఇందాక చూసారు కదా ఇందరు బాక్స్, ఇప్పుడు ఈ బాక్స్ లో మళ్ళీ డిజైన్స్ మొత్తం కూడా చేంజ్ అయిపోతాయి. ఇప్పుడు ఒక బాక్స్ కి ఒక బాక్స్ కి అయితే సంబంధం ఏమి ఉండదండి.
ఓకే.
వెరైటీస్ మోడల్స్ అయితే మాత్రం మీకు ఎన్ని బాక్సెస్ వస్తే అన్ని వెరైటీస్ అయితే వస్తాయి. ఇదిగోండి, ఇదే మనకి మిక్స్ వల్ల మనకి ఇదే ప్లస్ పాయింట్. ఎక్కువ మనకి డిజైన్స్ మోడల్స్ అయితే చాలా వెరైటీస్ వస్తాయి కాబట్టి.
అవును.
ఇదే ఇప్పుడు ఇది ఇందాక మీకు చూపించింది ఇది కదా, ఈ కలర్ లో మనకు వచ్చేసి ఇప్పుడు డిజైన్ చేంజ్ అయిపోయింది.
ఇలా వచ్చింది Design change.
Colours రావడానికి దాదాపుగా అవే వస్తాయి, కానీ అంటే మనకి దానిలో కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చేంజ్ అయిపోతుంటాయి. ఇలా బాక్సెస్ అయితే మాత్రం చాలా వెరైటీస్ బాక్స్ బాక్స్ డిజైన్స్ మారిపోతుంటాయి. ఏదైనా సరే మనకి 449 రూపీస్ అయితే పడుతుంది.
ఓకే.
ఇది కూడా ఇప్పుడు స్పెషల్ ఆఫర్ మాత్రమేనండి. మళ్ళీ తర్వాత తర్వాత ఈ ఐటమ్ అయితే ఇంకా రేట్ పెరిగిపోద్ది. ఇప్పుడు ఎవరైనా రీసెలర్స్ వాళ్ళు ఇంటికాడ సేల్స్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ఇప్పుడు నుండి ఈ ఐటమ్స్ అయితే మీరు మెయింటైన్ చేసుకుంటే కనుక మంచి ఆఫర్ ప్రైజెస్ మీకు దొరికినట్టే.
ఓకే.
ఇదండి, ఇలా వచ్చేసి మొత్తం బాక్స్ కి ఒక కలర్ చార్ట్ మొత్తం వస్తుంది. ఇలా మీకు బాక్స్ టు బాక్స్ కావాలంటే బాక్స్ అని చెప్పి మెసేజ్ చేసాను, మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసింది. దాన్ని బట్టి అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ వెరైటీస్ మొత్తం మీకు మిక్స్ అయ్యేలా మేమైతే చూసి పంపిస్తాము. లేదంటే ఓన్ పర్పస్ ఏదైనా 3 or 4 pieces కావాలన్నా ఇక్కడ దాదాపు కలర్స్ కనిపిస్తున్నాయి కాబట్టి ఈ పలానా కలర్ లో కావాలని చెప్పి మార్క్ చేసి పెట్టేసేయండి.
ఓకే.
ఇది వచ్చేసి ఇది ఇంకొక బాక్స్ చార్ట్ ఇలా వస్తుంది.
ఓకే.
మాకు ఇదే ఫ్రెష్ మిక్స్ వెరైటీ అనుకోండి, అది కొంచెం రేట్స్ అనేది అయితే ఎక్కువ ఉంటాయి. మనం కూడా కొంచెం రీసెలర్స్ వాళ్ళకి ఇవ్వాలన్నా సరే కొంచెం ఎక్కువ అవుతుంది. అందుకని మనకి ఇలా మిక్స్ లాట్లు అనుకోండి, ఇప్పుడు మిక్స్ లాట్ అంటే మీకు ఏం కాదు. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు ఇదే ఒక బాక్స్ లో మనకి గ్రే కలర్ వచ్చేసి 3 పీసెస్ వచ్చినాయి, కానీ 3 డిజైన్స్ కూడా వేరు.
అవును,
ఇదిగోండి, 3 డిజైన్స్ కూడా వేరు.
వేరుగా ఉంది.
మాకేంటంటే ఇప్పుడు రీసెలర్స్ వాళ్ళు ఎవరన్నా బాక్స్ అని చెప్పి మెసేజ్ చేశారు అనుకోండి, మేము వెంటనే బాక్స్ ఓపెన్ చేస్తాము. ఇలాగ 3 పీసెస్ ఒకటే కలర్ ఏదైనా ఉంటే కనుక ఈ 2 పీసెస్ తీసేసి ఇది ఒక పీస్ వేసి దీంట్లో ఏదైతే కలర్స్ లేవు, ఇదిగోండి ఇలా కలర్ లేదు కదా, ఇది మిక్సింగ్ చేసి మేమైతే అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ వచ్చేలాగా మీకు అయితే సెట్టింగ్ చేసి పంపిస్తాము.
అవును. ఓకే.
అందుకని మనకంతా కూడా మిక్స్ లాట్లు అయితే ఇదే మంచి ప్రాఫిట్ వస్తుంది. అంటే అన్ని వెరైటీస్ మనకైతే అన్ని డిజైన్స్ కలుస్తాయి ఒక బాక్స్ లోనే అని చెప్పి రేట్ కూడా రీజనబుల్ గా వస్తుంది కాబట్టి మేమైతే ఇక్కడ ఎక్కువగా మిక్స్ అయితే చూస్తూ ఉంటాము. మీకు కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో ఇవ్వగలుగుతాం కాబట్టి ఇవన్నీ కూడా మనకి సర్వోదయ ప్రింట్స్ ఏదైనా సరే 449 రూపీస్ అయితే పడుతుంది.
ఓకే.
ఇప్పుడు అంతా కూడా మనకైతే రెడీమేడ్ Shirts అండి. ఇప్పుడంతా మనకి ugadi Ramzan రెండు పండుగలు దగ్గర దగ్గర రావడం వల్ల మనకైతే చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారండి. అంటే రెడీమేడ్ Shirts తెప్పించారు కదా, తెప్పించండి అని చెప్పి చాలా మంది కొత్త వాళ్ళు మనం వీడియోస్ చూస్తున్నారు చూసారా, వాళ్ళందరూ కూడా ఈ ఐటమ్ చాలా వరకు దొరక వాళ్ళకి మనల్ని అయితే చాలా మంది అడుగుతున్నారు.
ఓకే.
అంటే వీక్ డేస్ లో వచ్చి అడుగుతున్నారండి. వాళ్ళకి ఆల్రెడీ చాలా మందికి చెప్పాం పండగ వచ్చేసింది కాబట్టి దగ్గర చేసి మనం సాటర్డే సండే సేల్ అయితే ఇస్తామని చెప్పి పెట్టామండి.
ఓకే.
దానికోసం మనం అయితే ఇప్పుడు ఎర్లీగా కూడా మీకు అయితే సేల్ స్టార్ట్ చేసాం. అంటే కొంచెం సండే నుండే పండుగ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనం అయితే ఈ ఐటమ్ అయితే త్వరగా ఎర్లీగా సేల్ స్టార్ట్ చేసాము.
ఓకే.
మనకైతే కలెక్షన్ అయితే మాత్రం రెడీమేడ్స్ లో చాలా వెరైటీస్ అండి. ఇవి సైజెస్ కూడా ఎస్, ఎం, ఎల్, ఎక్స్ఎల్ అయితే ఉన్నాయండి. XXL మాత్రం కొంచెం లిమిటెడ్ కలర్స్ అండి. అంటే మేము ఉన్నది కూడా చెప్పేస్తున్నాం, ఏ సైజెస్ మీకు ఎగ్జాక్ట్ గా ఉన్నాయి ఏంటన్నది క్లారిటీ చెప్తున్నాం, దాన్ని బట్టి చూసుకోండి. ఎస్, ఎం, ఎల్, ఎక్స్ఎల్ ఈ 4 సైజెస్ అయితే మనకి కలర్స్ అన్ని కూడా ఉన్నాయి. కానీ XXL మాత్రం చాలా లిమిటెడ్ స్టాక్ తో ఉన్నాయండి.
ఓకే.
వీటిలో మోడల్స్ అయితే మాత్రం చాలా సూపర్ ఉన్నాయి. అందులోని మనకి ఏంటంటే లాస్ట్ టైం ఆల్రెడీ మనం చేసినప్పుడు యూజ్ చేసిన కస్టమర్స్ ఉన్నారు చూసారా, వాళ్ళే వచ్చి రిపీట్ గా కూడా మళ్ళీ అడుగుతున్నారు.
అవును.
క్వాలిటీ బాగుండడం వల్ల అంత హెవీ క్వాలిటీతో మనకి రీజనబుల్ కాస్ట్ లో కేవలం 399 రూపీస్ కి ఇస్తున్నాం చూసారా రెడీమేడ్ షర్ట్. సేమ్ ఇప్పుడు కూడా అదే ప్రైస్ కి ఇస్తున్నామండి, కేవలం 399 రూపీస్ పడుతుంది, 400 రూపీస్. ఇదిగోండి క్వాలిటీ అయితే మాత్రం చెక్స్ ప్యాటర్న్స్ లో ఉన్నాయి, ప్రింటెడ్ ప్యాటర్న్స్ లో ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి జస్ట్ ఇంకా శాంపిల్ కోసం, ఎందుకంటే ఒక ఐడియా, ఇంకా మళ్ళీ కొత్త కస్టమర్స్ ఎవరైనా చూస్తున్నా వాళ్ళకి ఒక ఐడియా ఉంటుందని చెప్పి జస్ట్ మీకు ఏంటంటే ఒక నోటిఫై చేయడం కోసం అయితే మేము జస్ట్ శాంపిల్ అయితే చూపిస్తున్నాము. మోడల్స్ వెరైటీస్ అయితే మాత్రం షాప్ దగ్గర విజిట్ చేస్తే చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. మీకు ఏ సైజ్ కావాలో చెప్పండి, ఆ సైజ్ లో మా వాళ్ళు అయితే మీకు ఐటమ్ అయితే చూపిస్తారు.
ఓకే.
అంటే పలానా సైజ్ ఎస్ అని చెప్పారనుకోండి, ఎస్ లో ఏమేం కలర్స్ ఉన్నాయి, ఏమేం ప్యాటర్న్స్ ఉన్నాయి అన్నది అయితే చూపిస్తారు. దాన్ని బట్టి అయితే చూసుకోవచ్చు. ఇంకా ఇది మాత్రమే ఇంకా లాస్ట్ అండి, ఎందుకంటే ఇంకా పండగల తర్వాత ఈ తర్వాత ఇంకా స్టాక్ కూడా ఇదైతే దాదాపుగా ఉండదు, మొత్తం కూడా ఇప్పుడే ఇంకా సేల్ అయితే అయిపోద్ది. కాబట్టి కుదిరినంత త్వరగా, అంటే లాస్ట్ టైం ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు తర్వాత తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఏమైనా సరే ఇప్పుడే తీసుకోండి, ఇంకా అయితే స్టాక్ అయితే అయిపోద్ది.
ఓకే. ఎంతండి ఇప్పుడు?
ఏదైనా సరే మనకు వచ్చేసి 399 రూపీస్ పడుతుంది. లాస్ట్ టైం మనం ఏదైతే ఇచ్చామో సేమ్ అదే ప్రైస్ 399 రూపీస్ కే వస్తుంది రెడీమేడ్ షర్ట్.
ఓకే, అదే ప్రైస్.
అది కూడా మీకు వచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఓన్లీ సాటర్డే సండే మాత్రమే సేల్ అయితే ఉంటుందండి. సండే కూడా మీకు షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుండి మధ్యాహ్నం 2 వరకు అయితే ఉంటుందండి. సాటర్డే షాప్ టైమింగ్స్ కూడా సాటర్డే మార్నింగ్ 10:30 నుండి ఈవినింగ్ 8 వరకు మాత్రమే ఉంటుందండి. ఈలోపు చక్కగా మీరు వచ్చేసేయచ్చు, ఐటమ్ అయితే సెలెక్షన్ చేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మీకు ఇదే కలెక్షన్ కాదండి, ఓన్లీ Shirts అనే కాదు, మీకు ఇందాక చూపించిన sarees, నెక్స్ట్ చూపించే ఐటమ్స్ ఏదైనా సరే మనకైతే షాప్ టైమింగ్స్ చెప్పాం కాబట్టి ఈ టైమింగ్స్ లో అయితే అవైలబుల్ గా ఉంటాము.
ఓకే.
అదే ఈ ఐటమ్ కి మళ్ళీ ఎవరైనా ఈ 2 డేస్ రావడం కుదరక మళ్ళా మండే వస్తే కనుక స్టాక్ అయితే ఉండదండి. మండే మాత్రం సేల్ అయితే ఉండదు. కుదిరినంత వరకు మేమైతే ఎర్లీగానే పెడుతున్నాం కాబట్టి మీరు కూడా ప్లాన్ చేసుకొని సాటర్డే ఆర్ సండే ఈ 2 డేస్ లో వచ్చేలాగైతే ప్లాన్ చేసుకొని వస్తే కనుక మీకైతే మంచి కలెక్షన్ అయితే దొరుకుద్ది.
ఓకే.
ఇవన్నీ కూడా మంచి మంచి ప్యాటర్న్స్. మీకు ఇంకా ఈ జస్ట్ ఇక్కడ పైన మన చేతికి అందినంత వరకు చూపిస్తున్నాం, కానీ ఇంకా ఓపెన్ చేసి కింద చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఏదైనా సరే మాత్రం 400 రూపీసే పడుతుంది.
ఓకే. నెక్స్ట్ ఏం ఐటమ్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకైతే మెన్స్ వేర్ టీ Shirts అండి. ఈ మెన్స్ వేర్ టీ Shirts ఏంటంటే ఇప్పుడు అంతా కూడా సమ్మర్ అండి. అయితే లాస్ట్ వీక్ లోనే మనం సేల్ పెడతానండి, సూపర్ రెస్పాన్స్ ఉందండి, చాలా బాగుంది మేడం అసలు.
ఓకే.
అయితే ఇప్పుడు కూడా మనకి ఏంటంటే చాలా మంది కస్టమర్స్ నేను ఇంకా మోడల్స్ ఇంకా వెరైటీస్ అయితే తెప్పించని పెట్టారు. దానికోసం అయితే మనం ఇంకా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ మోడల్స్ తెప్పించి పెట్టాము. ఇవేంటంటే క్యాజువల్స్ కి చాలా బాగా యూజ్ చేసుకుంటున్నారండి.
ఓకే.
అంటే ఎప్పుడైనా కొంచెం సండేస్ బయటకు వెళ్ళినప్పుడు, లేదంటే ఇప్పుడు ఎలాగో సమ్మర్ హాలిడేస్ అయితే అందరు స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి క్యాజువల్ గా ఇంటికాడ ఉన్నప్పుడు జీన్సెస్ మీద కానీ ట్రాక్స్ మీద కానీ దేనికైనా వేసుకోవచ్చు. ఇదే మేడం మోడల్స్ అయితే మాత్రం చాలా సూపర్ ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి లైట్ సెమీ జూట్ స్టైల్ అయితే వస్తుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి స్పోర్ట్ వేర్ క్లాత్ అండి.
ఓకే.
వీటిలో కలర్స్ ఉన్నాయి, వీటిలో కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ వచ్చేసి ఇదే మేడం, ఇలా హెవీ జూట్ స్టైల్ అయితే వస్తుందండి. ఇదే మేడం దీంట్లో ఒకటి ఉన్నాయి. ఇలా మనకైతే 3-4 వెరైటీస్ క్లాత్లు అయితే మనకైతే ఉన్నాయి, డిజైన్స్ కాంబినేషన్స్ అన్ని కూడా. వీటిలో కూడా మనకి సైజెస్ అయితే మాత్రం మనకి స్టార్టింగ్ ఎం సైజ్ నుండి అయితే ఉన్నాయండి. ఎం సైజ్ నుండి మనకి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ అయితే 3XL, 4XL అనేది మాత్రం చాలా లిమిటెడ్ గా ఉన్నాయండి. అవి ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్పము. ఏంటంటే మనకి కొన్ని లిమిటెడ్ కలర్స్ అయితే ఉన్నాయి, 3 or 4. మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే sizes, colour combinations, varieties, models అయితే చాలా దొరుకుతాయి. ఇదే మేడం వీటిలో వచ్చేసి చాలా మంచి మంచి మోడల్స్ అండి.
ఓకే.
అన్ని కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి, క్వాలిటీ మంచి హెవీ క్వాలిటీ ఉంది. అయితే ఇవన్నీ కూడా మనకి ప్రెసెంట్ ఒక మంచి రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. మీకు ఏ టీ షర్ట్ అనేది తీసుకోండి, మనకి కేవలం 200 రూపీస్ అయితే పడుతుందండి.
ఓకే.
ఒకవేళ మీకు ఏదైనా 3XL, 4XL ఏదైనా ఉంటే కనుక అవి మాత్రం 225 రూపీస్ అయితే పడుతుందండి. ఇది కూడా మనకి సేల్ టైమింగ్ తెలిసింది కదా, మీకు సాటర్డే మార్నింగ్ 10:30 నుండి స్టార్ట్ అవుతుందండి. ఈవినింగ్ 8 వరకు అయితే షాప్ దగ్గర ఉంటాము. ఇలా ఈ టైంలో మీరు అయితే వచ్చేసేయచ్చు. మళ్ళీ తిరిగి ఒకవేళ సండే కుదరలేక సాటర్డే కుదరలేక సండే వస్తానండి కనుక సండే మార్నింగ్ వచ్చేసి 10 నుండి మధ్యాహ్నం 2 వరకు మాత్రమే ఉంటుందండి. ఈ అయితే మాత్రం మీరు ఎంత త్వరగా వస్తే అంత త్వరగా మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, వెరైటీస్ అయితే మీకు దొరుకుతాయి.
ఓకే.
అంటే మీకు ఇదే అని కాదు, ఇందాక పెట్టిన Shirts కానీ లేదంటే sarees కానీ ఏవైనా సరే మంచి offers అండి. ఇది మాత్రం మనకి ఇప్పుడు రెండు పండుగలు ఒక్కసారిగా వచ్చినాయని చెప్పి మనం అయితే మంచి స్పెషల్ ఆఫర్ అయితే ఇచ్చేస్తాం మన కస్టమర్స్ అందరికి.
ఈ offers మళ్ళీ మళ్ళీ ఇంకా వచ్చేది కూడా ఉండదు మళ్ళీ.
ఓకే.
అందుకని మీరు ఇప్పుడైతే కనుక ఐటమ్ తీసుకుంటే మంచి కలెక్షన్ దొరుకుతుంది. ఇదండి, ఇది వచ్చేసి మనకు అంతా కూడా ఒక వెరైటీలో. ఇందాక మీకు ప్రింటెడ్ ఒకటి చూపించాను కదండి, ఇదిగోండి సెల్ఫ్ ప్రింటెడ్, ఇది ఒక ప్రింటెడ్ మోడల్.
అవును.
నెక్స్ట్ వీటిలో స్పోర్ట్ క్లాత్ లో అండి, ఇదిగోండి ఈ డిజైన్స్ ఫ్రంట్ ఉన్న డిజైన్స్ కూడా చూడండి, మొత్తం కూడా బాడీ మీద వచ్చేది మొత్తం 3D designs type లో అయితే వస్తాయి. ఇదిగోండి చూసారు ఎంత బాగుంది డిజైన్స్ అన్ని కూడా.
ఓకే.
ఇవి వచ్చేసి మనకి ఎల్ సైజ్ లో అండి. వీటిలోనే మనకి ఇంకా సైజెస్ వెరైటీస్ అయితే ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. మీరు షాప్ దగ్గర విజిట్ చేసినప్పుడు ఏ సైజ్ చెప్పారనుకోండి దాన్ని బట్టి తీసి అయితే ఇచ్చేస్తారు మా వాళ్ళు. లేదు మీకు ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా మీకు కావాలంటే కనుక పర్టికులర్ గా సైజ్ అయితే కరెక్ట్ గా మెన్షన్ చేయండి. ఎందుకంటే ఇది మీరు తీసుకున్న తర్వాత ఆర్డర్ వచ్చిన తర్వాత సైజ్ సరిపోదు లేదన్నా లూజ్ అయిందన్నా సరే ఎక్స్చేంజెస్ రిటర్న్స్ అయితే ఏది ఉండవు.
ఓకే.
అదే మీకు షాప్ దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా అండి, షాప్ దగ్గర వచ్చే వాళ్ళు కూడా 1-2 సార్లు మీరైతే చూసుకొని తీసుకోండి. నేను మా వాళ్ళు ఆల్రెడీ ఒకవేళ షోల్డర్ మీద పెట్టి సైజ్ చూడమన్నారు అనుకోండి చూసేస్తారు, మీకు ఇక్కడే పని అయిపోద్ది. అంటే సైజ్ సరిపోలేందా సరిపోలేందా అనేది.
అవును.
ఎందుకంటే మళ్ళీ తీసుకెళ్ళిన తర్వాత ఎక్స్చేంజ్ రిటర్న్ అనేది ఏది కూడా ఉండదు. మీకు కేవలం 200 రూపీస్ కే టీ షర్ట్ అయితే వస్తుంది. అది కూడా మంచి హెవీ క్వాలిటీస్ తో వస్తున్నాయి. ఇది మాత్రం మనకి ఇప్పుడు మాత్రమే స్పెషల్ ఆఫర్ అండి.
ఓకే.
ఇదండి. ఇంకా ఇవన్నీ కూడా మనకి కలెక్షన్ వీటిలోనే. ఇదండి ఒక్కొక్క బాక్స్ కి 2-2 పీసెస్ చొప్పున మనకి వెరైటీస్ మోడల్స్ అయితే. ఇదండి ఇలా మనకి బాక్సెస్ అయితే ఇంకా చాలా మోడల్స్ అండి. ఇదండి ఇవన్నీ కూడా ఒక బాక్స్ లోనే కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇదండి మేడం, ఇది వచ్చేసి మనకి జూట్ క్లాత్ లో, జూట్ లోనే మళ్ళీ మీకు డబల్ షేడెడ్
ఓకే.
ఇది డబల్ షేడెడ్. వీటిలో మనకు వచ్చేసి వీటిలో కలర్స్ ఉంటాయి డబల్ షేడెడ్. ఇది ఏదైనా సరే 200 రూపీస్. అదే మీకు సైజెస్ చెప్పాం కాబట్టి ఒకవేళ 3XL 4XL ఒకవేళ ఉంటే కనుక మనకు వచ్చేసి అవి జస్ట్ 225 రూపీస్ అయితే పడుతుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి వైట్ టీ షర్ట్, ఇది కూడా ఎల్ సైజ్ లో ఉందండి, ఎల్ లో ఉంది ఇది.
ఓకే. ఏదైనా ఓన్లీ 200.
ఏదైనా సరే మనకి 200 రూపీస్ అయితే పడుతుంది. వీటిలో మోడల్స్ కలెక్షన్స్ అయితే ఇంకా బాక్సెస్ బాక్సెస్ చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే.
మీరు షాప్ దగ్గరికి వస్తే కనుక మీకు చాలా వెరైటీస్, మీకు ఎన్ని ఒక 5 టీ షర్ట్లు తీసుకుందామని వస్తే కనుక 10 టీ షర్ట్లు తీసుకుంటారు అంత. ఎందుకంటే డిజైన్స్ వెరైటీస్ అంత బాగున్నాయి, రేట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ లో, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి కాబట్టి మంచిగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగో సమ్మరే కాబట్టి ఇప్పుడు అంతా కూడా ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి అంటే కాలేజెస్ కానీ ఇవన్నీ ఏదైనా హాలిడేస్ వల్ల క్యాజువల్ గా యూస్ చేసుకోవాలన్నా సరే చాలా బాగుంటాయి.
అవును.
ఏదైనా సరే 200 రూపీస్ అయితే పడుతుంది.
ఓకే. నెక్స్ట్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకైతే ప్యూర్ కాటన్ డ్రెస్సెస్ అండి. ఇది వచ్చేసి మనకి పటియాలాస్ వస్తాయి. మొత్తం కూడా మనకి సైజెస్ వచ్చేసి L, XL, XXL. మీకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్స్ ఉన్నాయి, అవి కూడా మీకు ఏంటనేది చెప్పేస్తాను. ఫస్ట్ అయితే మనకి క్వాలిటీ చూద్దాం. క్వాలిటీ అయితే మాత్రం మీకు చెప్తున్నాం కదా, ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ వస్తుంది, మంచి హెవీ క్వాలిటీస్ అండి. ఇదే మేడం, జస్ట్ ఫస్ట్ వచ్చేసి ఇది XL size లో అండి. ఇదే మేడం, మొత్తం కూడా మనకి రెడీమేడ్ సెట్ వస్తుంది. మీకు క్యాట్లాగ్ ఉంది చూసారా, సేమ్ అదే డిజైన్ స్టైల్ అయితే వస్తుంది క్యాట్లాగ్ మొత్తం కూడా.
ఓకే.
ఇదండి, ఇదైతే ఫస్ట్ ఎక్సెల్ సైజ్ అండి. ఇది ఎక్సెల్ సైజ్ లో వస్తుంది. ఇదంతా కూడా టాప్ డిజైన్ అండి. నెక్స్ట్ ఇది మేడం, ఇది వచ్చేసి మనకి దుప్పట్టా అయితే ఇలా వస్తుంది.
ఓకే.
ఇదే మేడం, ఇది దుప్పట్టా వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బాటమ్ అండి. ఇది వచ్చేసి మనకి పటియాలా బాటమ్ వస్తుంది. మీకు ఫోటోలో ఉంది చూసారా, సేమ్ అదే మోడల్ అయితే వస్తుంది. క్లాత్ అయితే మాత్రం ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క పీస్ ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. మంచి హెవీ క్వాలిటీస్ అండి.
ఓకే.
వీటిలోనే మనకి ఏంటంటే సైజెస్ ప్రకారం రేట్స్ ఉంటాయండి. అయితే మీకు సైజ్ వచ్చేసి ఫస్ట్ ఎల్ సైజ్, ఎల్ అయితే మీకు 399 రూపాయలు పడుతుంది.
ఎల్ అండి.
నెక్స్ట్ ఎక్సెల్ అదైతే మనకి 425 రూపాయలు పడుతుంది. ఇంకొకటి డబల్ ఎక్సెల్ అండి. డబల్ ఎక్సెల్ వచ్చేసి 475 రూపాయలు పడుతుందండి. మీరు ఒక్కసారి మాత్రం రేట్స్ అయితే కొంచెం క్లారిటీగా చూసుకోండి.
ఓకే.
మీకు ఎల్ మాత్రమే 400 రూపీస్ పడుతుంది, 399 రూపీస్ ఎల్ ఒకటే. ఎక్సెల్ అయితే కనుక 425 రూపాయలు పడుతుంది. డబల్ ఎక్సెల్ అయితే 475 రూపాయలు పడుతుంది. ఇవన్నీ కూడా మనకి సైజెస్ ప్రకారం రేట్స్.
ఓకే.
అయితే వీటికి వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ ప్లస్ కొన్నిటికి వచ్చేసి లైనింగ్ వస్తుంది, కొన్నిటికి లైనింగ్ అవసరం లేదు. ఒకవేళ లైనింగ్ ఉన్న డ్రెస్ అనుకోండి, ఏ సైజ్ అయినా సరే ఎక్స్ట్రా 25 రూపీస్ అయితే అవుతుందండి.
ఓకే.
ఈ మీరు సైజెస్ మాత్రం ఒక్కసారి సైజెస్ బట్టి రేట్స్ అయితే చూసుకోండి. ఎల్ అయితే 399 రూపీస్, ఎక్సెల్ అయితే కనుక 425 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ డబల్ ఎక్సెల్ అయితే కనుక 475 రూపీస్. ఇదిగోండి మనకి మొత్తం కూడా బండిల్ బండిల్ కి కలర్స్ కాంబినేషన్స్ వెరైటీస్ అయితే మాత్రం చాలా ఉన్నాయి. ఏదైనా సరే మనకి ప్యూర్ కాటన్ తో వస్తుంది, మంచి హెవీ క్వాలిటీ. ఇదిగోండి ఇదంతా కూడా మనకి ఒక బండిల్లో జస్ట్ వచ్చే కలర్ చార్ట్.
ఓకే.
ఇదండి వీటిలో వచ్చేసి ఇంకా ఇవన్నీ కూడా బండిల్స్ అండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్.
టోటల్‌గా కలెక్షన్ అయితే చాలా ఉందండి.
ఇది మాత్రం మనకి ఫుల్ కలెక్షన్ తో మనకైతే మంచి స్పెషల్ ఆఫర్ అండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు బయట చాలా రేట్ అయితే ఎక్కువ ఉన్నాయి మనం, కానీ రీజనబుల్ కాస్ట్ లో ఇప్పుడు బల్క్ ఆర్డర్ బల్క్ బల్క్ తోసేద్దామని చెప్పి ఐటమ్ తెప్పించాము. మీకు ఎన్ని ఎన్ని పీసెస్ కావాలంటే బల్క్ లాట్ ఇది అంతే. మీకు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సైజ్కి వచ్చేసి ఒక 30 పీసెస్ 40 పీసెస్ ఎన్ని లాట్ కావాలన్నా సరే ఇవ్వగలము. అది కూడా మనకి జస్ట్ 400 రూపాయల నుండే మనకైతే ప్యూర్ కాటన్ డ్రెస్సెస్ అయితే వచ్చినాయి. మొత్తం మీకు స్టిచ్చింగ్ చేసేసి వస్తుంది. ఇదిగోండి డైలీ వేర్ కొంచెం ఇంటికాడ రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవడానికి కానీ కాలేజ్ వేర్ కానీ, ఇప్పుడు ఎలాగో సమ్మర్ సీజన్ కాబట్టి అండి ఈ కాటన్స్ అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతాయి ఎవరికైనా సరే, వర్కింగ్ ఉమెన్స్ కానీ ఎవరికైనా.
అవును.
క్వాలిటీస్ అన్ని హెవీ క్వాలిటీ. ఏదైనా సరే మనకి కేవలం సైజెస్ చెప్పాం కదా, ఎల్ సైజ్ అయితే 399 రూపీస్, అదే ఎక్సెల్ అయితే 425, డబల్ ఎక్సెల్ అయితే కనుక 475 రూపీస్ పడుతుంది. ఒకవేళ లైనింగ్ ఉన్నట్టయితే కనుక ఎక్స్ట్రా 25 రూపీస్ ఏ సైజు అయినా సరే. ఇదే ఇవన్నీ కూడా సెట్స్ అండి. ఇదే ఇదే మీరు ఆన్లైన్ ఆర్డర్స్ అయినా సరే, వాట్సాప్ షాప్ దగ్గరికి వచ్చినా సరే, ఏ ఐటమ్ కావాలంటే ఏ సైజ్ లో కావాలనేది పర్టికులర్ గా మాకు మెన్షన్ చేశారనుకోండి, ఆ సైజ్ లో మీకు అయితే ఇచ్చేస్తాము.
ఓకే.
ఇది షాప్ దగ్గర విజిట్ చేసినప్పుడైనా మీకు ఏ సైజ్ లో కావాలో చెప్పారనుకోండి, పర్టికులర్ చెప్తే ఆ సైజ్ లో తీసి ఇచ్చేస్తాము. ఎందుకంటే మళ్ళీ సైజెస్ సరిపోలేదన్నా, లూజ్ అయిందన్నా, టైట్ అయిందన్నా సరే ఎక్స్చేంజెస్ రిటర్న్స్ అయితే ఏదీ లేదు. ఈ ఐటమ్ ప్యూర్ కాటన్ లో ఇప్పుడు మనం ఫస్ట్ ఫస్ట్ డ్రెస్సెస్ కి ఇస్తున్న offer, special offer. Cotton dress ఏదైనా సరే మీకు ఎల్ సైజ్ అయితే 399 రూపీస్, ఎక్సెల్ అయితే 425 రూపీస్. అన్ని కూడా ప్యూర్ కాటన్ తోనే వస్తాయి.
ఓకే.
ఫుల్ బల్క్ స్టాక్ అండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయినా సరే ఇవ్వగలం.